రాష్ట్రానికి చిప్పాయరా వాళ్ళాస్తి మాత్రం బాగా బలిసే. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగణం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగణం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగణం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగణం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. చీకటి మూకల దోపిడి దౌర్జన్యాలెన్నాళ్ళు, పాలక సైకో చేతిలో రాపిడి ఎన్నేళ్ళు. ఈ ప్రజలందరి అండగా కదిలొచ్చెను లోకేషు, నీ యువనేతకు తోడుగా చూపర నీ జోషు. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగణం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
హలో హలో.
యువ నాయకుడు నారా లోకేష్ గారికి మరొక్కసారి సభ మీదకి స్వాగతం పలుకుతున్నాం. రాష్ట్రం అంతా పాదయాత్ర చేసుకుంటూ కుటుంబాన్ని పక్కన పెట్టి ప్రజలకి దగ్గరవుతూ మరొక నూతన ధైర్యాన్ని అందిస్తూ మా యొక్క యువ నాయకత్వానికి ముందుకు నడిపించడానికి కదలి వచ్చినటువంటి లోకేష్ అన్న గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఉత్తరాంధ్ర ప్రాంతంలో మీ అడుగు పెట్టినందుకు ఈ రోజు మా ప్రాంతం పులకరిస్తుంది. ఈ సభలో వేదికలో మీరు అడుగు పెట్టినందుకు సభ దద్దరిల్లుతోందన్న మాటతో మీకు మరొకసారి స్వాగతం పలుకుతున్నాం. అలాగే వేదిక ఎదురుగా మీడియా పాయింట్ దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలకి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు మీరే ఇబ్బంది పెట్టుకుంటున్నారు, అందరూ కూడా ఒకే దగ్గర ఎక్కువ మంది జనకూడదంతో మీకు మీరే ఇబ్బంది పెట్టుకుంటున్నారు. చాలా స్థలం ఉంది, దయచేసి సహకరించండి. కొంతవరకు డీకంజెస్ట్ చేయండి, కొంతవరకు వెనక్కి వెళ్లే ప్రయత్నం చేయండి. ఎక్కువ మంది ఒకే దగ్గర అవ్వడంతో ఆడపడుచులు కూడా ఉన్నారు, అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. మరొక్కసారి వినయపూర్వకంగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, కార్యకర్తలందరూ కూడా సహకరించి ఎవరికి ఇబ్బంది లేకుండా మీడియా పాయింట్ దగ్గర క్లియర్ చేయమని మరొకసారి మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అక్కడ ఎవరైనా వాలంటీర్స్ ఉంటే వాళ్ళు కూడా సహకరించి క్లియర్ చేసి డైరెక్షన్స్ ఇవ్వడానికి వాళ్ళు కూడా ప్రయత్నం చేయమని వాలంటీర్స్ కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏవైనా అడిషనల్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటే మేము ఇస్తాం, దయచేసి సహకరించండి. మన సభ ఇది, ఏది జరిగినా సరే మళ్ళీ మనమే బాధపడాల్సి వస్తుంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాం. అలాగే మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను, గతంలో పాదయాత్ర చేస్తూ ఒక నాయకుడు మన ప్రాంతంలో తిరిగినప్పుడు ఏం చేసేవాడు? ఎక్కడ మీటింగులు పెట్టినా సరే మైకు పట్టుకొని ఒకటే కొట్టుడు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అలా కొట్టుకుంటూ వెళ్ళాడు. అందరం చూసావా లేదా? ఏదో కొట్టుకుంటూ వెళ్తున్నాడు కదా, ఏం చేస్తాడో అని చెప్పి ఆ రోజు సునామీ లాగా గెలిపించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. తర్వాత ఏం కొట్టాడనంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తాలూకా కడుపు కొట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అది గుర్తు పెట్టుకోవాలి మనం అందరం కూడా. అందరినీ కూడా సర్వనాశనం చేశాడు. ఏ ఒక్క వర్గం కూడా ఈ రోజు సుఖంగా లేరు, ఏ ఒక్క వర్గం సంతోషంగా లేరు. అది ఉద్యోగైనా, నిరుద్యోగైనా, రైతైనా, మహిళైనా, యువకుడైనా, న్యాయవాదైనా, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క తెలుగువాడు కూడా ఈ రోజు ఈ ప్రభుత్వం ఉన్నందుకు బాధపడుతున్నాడు. మరి ఎన్ని రకాలుగా మనం పొట్టగొడిగితే మనమందరం కూడా తిరిగి కొట్టడానికి సిద్ధంగా ఉన్నామా లేదా ఒక్కసారి గర్జించి చెప్పండి. ఈసారి కొట్టే కొట్టుడు ఇలా అలా ఉండకూడదు. గతంలో మీరు తుఫానులు చూశారు, మనకి కూడా కొత్తేవి కాదు. ఉత్తరాంధ్రలో హుదూద్ తుఫాను చూశాం, సిక్కోలులో తితిలి తుఫాను చూశాం. అటువంటి తుఫానులు కాదు, ఈసారి వచ్చే తుఫాను ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ జన తుఫాను ఏదైతే ఉంటుందో ఫ్యాను రెక్కలు ఊడిపోయి భూగర్భంలో కలిసిపోయే విధంగా ఆ తుఫాను మనం తీసుకొని రావాలి. ఆ తుఫాను ఈ రోజు జనాలు కోరుకుంటున్నారన్న విషయం మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఆల్రెడీ ఒక ముఖ్య నాయకులు లోకేష్ అన్న గారికి మనం ఆహ్వానించుకున్నాం. మరొక ముఖ్య నాయకుడు కూడా వేదిక మీదకి రాబోతున్నారు. వన్ అండ్ ఓన్లీ లెజెండ్, అందరూ కూడా ముద్దుల మావయ్య అని పిలుచుకునేటటువంటి మన అందరి అభిమాన నాయకుడు, ప్రజానాయకుడు నందమూరి తారక రామారావు గారి తాలూకా బిడ్డ, ప్రతి ఒక్కరం కూడా అభిమానించేటటువంటి వ్యక్తి మరొక రెండు నిమిషాల్లో వేదికను అలంకరించబోతున్నారు. దానికి కూడా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ, మరి ఇప్పుడు తరువాత మన ఆంధ్రప్రదేశ్ ఐరన్ లేడీ ప్రతిభా భారతి గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
చేసినటువంటి అశేష ప్రజలకు నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ రోజు మనకి ఒక శుభదినం. ఎందుకంటే మనమందరం కూడా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో మనందరికీ తెలుసు, రెండు వందల ఇరవై ఆరు రోజులు, తొంభై ఏడు నియోజకవర్గాలు, మూడు వేల
మన నాయకులు మరికొద్ది క్షణాల్లో రాబోతున్నారు. అలాగే కల్చరల్ స్టేజ్ దగ్గర జనం కొంచెం ఇబ్బంది పడుతున్నారు, కొంతవరకు అక్కడ క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాం. కల్చరల్ స్టేజ్ దగ్గర మన పవర్ స్టార్ Pavan Kalyan గారు కూడా వేదిక దగ్గర చేరుకున్నారు. మరికొద్ది క్షణాల్లో అందరూ కూడా వేదికను అలంకరించబోతున్నారు. ఈలోగా తరువాత మాట్లాడబోయేటటువంటి వక్త జనసేన పార్టీ నుంచి పిసి చంద్రమోహన్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నేడు ఉత్తరాంధ్ర వేదికగా ఉత్తరాంధ్ర స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేసి యువగళం నవశకమనే ముగింపు కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులు, మాజీ మంత్రివర్యులు, అనేక మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఈ రాష్ట్రంలో ప్రజాసేవకు అంకితమైనటువంటి అనేక మంది ఆసీనులైనటువంటి పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలానే ఈ వేదికకి విచ్చేసినటువంటి ఉత్తరాంధ్ర నలుమూల నుంచి విచ్చేసినటువంటి జన సైనికులకు, వీర మహిళలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో నాయకుడు ఎవడైనా ఉన్నాడంటే ఈ భారతదేశంలో రాజకీయాల్లో ఒక్కటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి చెప్తగా తప్పదు. ఇటువంటి తరుణంలో హింద్.
చంద్రమోహన్ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు యువగళం వీడియో.
పోరంటే ఎదురొచ్చే తెలుగు వీర మహిళలు. బాలయ్య జై బాలయ్య జై జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా. రాజసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించొని మొక్కుతారు. జై బాలయ్య జై బాలయ్య జై జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా. రాజసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించొని మొక్కుతారు. బాలయ్య జై.
It's about time to break it down. You ready? Seema చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. తిరుమల వెంకన్న, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ఇప్పుడు యుగ పురుషుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారికి పూలమాలలతో నివాళులర్పించాలని ముఖ్య నాయకులందరినీ కూడా కోరుకుంటున్నాం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, Pavan Kalyan గారి నాయకత్వం, Pavan Kalyan గారి నాయకత్వం, Pavan Kalyan గారి నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, బాలకృష్ణ గారి నాయకత్వం, బాలకృష్ణ గారి నాయకత్వం, బాలకృష్ణ గారి నాయకత్వం.